బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు గురువారం vemulawada నియోజకవర్గ స్థాయి రైతు రుణమాఫీ ధర్నా పట్టణంలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి చల్మెడ లక్ష్మీ నరసింహారావు పాలాభిషేకం చేసి పూలమాల వేసి ధర్నా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు 2 లక్షల రుణమాఫీ చేయడంలో ఆంక్షలు విధిస్తూ కాలయాపన చేస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అన్ని క్షుణ్ణంగా పరిశీలించి రైతు రుణమాఫీ ప్రకటన విషయంలో 49,000 కోట్లు అవుతుందని ప్రకటించి చివరికి 17,934 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ విడుదల చేశారని అన్నారు. State level bank counselling meeting లో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క 17,934 కోట్లు రైతు రుణమాఫీ విడుదల చేస్తే రైతన్నలకు చివరికి 7,500 కోట్లు మాత్రమే జమైందని స్వయంగా ఒప్పుకున్నారని, రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతాయని తెలిపారు. రైతన్న పక్షాన బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో మాజీ జడ్పీ చైర్పర్సన్లు Tulabuma Aruna, municipal chairperson Ramatheertha Madhaviraju, BRS party నాయకులు Enugu Manohar Reddy, CESS vice chairman Devarakonda Tirupati, PACS చైర్మన్లు బండనరసయ్య, తిరుపతి రెడ్డి, రామ్మోహన్ రావు, కిషన్ రావు, మండల అధ్యక్షులు సత్తిరెడ్డి, మేకల ఎల్లయ్య, గోస్కుల రవి తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశానుసారం, మరి అదేవిధంగా కేటీ రామారావు గారి ఆదేశానుసారంగా రైతులకు వెన్నుతట్టి ఉండాలనే సదుద్దేశం మరి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పుడు మొదటగా vemulawada సింగిల్ విండో చైర్మన్ గా
శాతం వరకు మాత్రమే రైతులకు మాఫీ జరిగింది. ఇంతకుముందు తిరుపతి చెప్పినట్టు రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు ఎర్రర్ అని చెప్పి వాళ్ళు ఉద్యోగస్తులు కానీ లేదంటే రేషన్ కార్డు
టిఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఏదైతే మీరు ఎలక్షన్లో ఓట్ల కోసం ఏ రకమైన అబద్ధాలు మాట్లాడిర్రో ఆ అబద్ధాలకు మాయమాసం మోసపోయి అమాయక రైతులపై ఓట్లు వేసినందుకు ఎలా సిగ్గుపడుతూ రైతు సోదరులు ఇక పొద్దున్నేసి బ్యాంకులకు పొద్దున్నే బుక్కడు బువ్వ తినత్తురు. మాది అయిందా సారు, మాకు రుణమాఫీ కాలే, మాది 1,00,000 రూపాయలే, అయ్యో మీ 50,000, మేము 1,50,000. ఇక మొన్న 15 తారీఖు వచ్చిందంటే రెండు అన్ని కలిపి వస్తాయని ఆశపడ్డాం.
పాపం బుక్కడ బువ్వ తినత్తుర్రు, ఇక జరైతే పోదాం మళ్ళీ మధ్యాహ్నం వరకు అయినా సప్పుడు వస్తుందో, మరి బ్యాంకులో అయినా పని చేస్తలేదో అని మళ్ళీ బ్యాంకులో కూర్చుర్రు. అసలు మీ దగ్గర స్పష్టత మీరు చెప్పుర్రి, గిన్నె పైసలు ఉన్నాయి. ఇంతకుముందు చెస్ వైస్ చైర్మన్ గారు చెప్పారు, మీరు బడ్జెట్లో పెట్టిన లెక్కనే 26,000 కోట్లు పెట్టిర్రు, మరి ఇక్కడ 40,000 కోట్లు కావాలి. ఈ పొంతలు ఎక్కడ కుదురుతుందంటే ఏదోటి మాట అనాలి, ఒకటి మీరు గాయ మాట చెప్పాలి. దయచేసి మీరు ఎంత ఇస్తారో అంత స్పష్టంగా చెప్పుర్రి, మాతో కావని చెప్పుర్రి. నాయకులారా నిరుత్సాహపడకండి, దయచేసి ధైర్యంగా ఉందో. ఎక్కడ కూడా అట్టుకుంటే కూసుండలం కూడా మనం కూడా దేకరు. ఏ సప్పుడు ఎత్తలేరు అనుకుంటుర్రు, సప్పుడు చేద్దాం, సప్పుడు స్టార్ట్ చేయరు దయచేసి. ఎక్కడ కానీ మనకు పార్టీ కిందికి వెళ్ళి మీ దాకా ఇలా మనకు అండదండాలుగా ఉన్నాం, నియోజకవర్గ ఇన్ఛార్జ్లో ఉన్నారు, పార్టీ అండగా ఉంది, ఎక్కడ కూడా అధైర్యపడకూరి.
రేవంత్ రెడ్డి గారు మరి కేవలం 18,000 కోట్లతోటే మరి రుణమాఫీ పూర్తిగా అయిపోయిందని ప్రకటన చేయడం చాలా విడ్డూరం. అంటే రాష్ట్ర కేబినెట్ ఆమోదంతో రుణమాఫీ చేస్తా అన్నటువంటి ఈ ప్రభుత్వం మరి 31,000 కోట్లతోటి మరి బడ్జెట్లు కేటాయించినప్పటికీ మరి ఈ రోజు ఇంకా 26,000 కోట్లు కూడా మరి రైతులకు రుణమాఫీ అందాలి. ఈ రోజు మాట తప్పిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు గతంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి రైతు పక్షపాతి అయినటువంటి కేసీఆర్ గారు మరి రైతుల కోసం ఈ విధంగా రుణమాఫీ అయితేనేమి, మరి రైతు బంధు అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, మరి ఈ విధంగా వడ్ల కొనుగోలు అయితేనేమి, అదేవిధంగా రైతు సాగు కోసం 24 గంటల నీళ్ళు అయితేనేమి, ఈ విధంగా అన్ని రకాల చేసినటువంటి రైతు పక్షపాతి అయినటువంటి కేసీఆర్ ప్రభుత్వం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రోజు ప్రతి ఒక్క రైతు కూడా బాధపడుతున్నారు. రైతు వేసిన రాజ్యం, ఎద్దేసిన వ్యవసాయం బాగుపడదు, వారి కలకల తప్పకుండా తలుగుతున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒకటి, లోన్ ఇచ్చినప్పుడు మీరు 10,000, 20,000, 50,000 ఏది ఇచ్చినా కూడా బ్యాంకు వాళ్ళు దాన్ని క్షుణ్ణంగా పరీక్షించి అవసరమున్న మరి కాగితాలన్నీ పెట్టుకొని పేరుతో సహా ఆధార్ కార్డు కానివ్వండి, లేదంటే పాస్బుక్లు కానివ్వండి, అన్నీ కూడా పెట్టుకొని ఎటువంటి లోపం లేనప్పుడే లోన్ ఇస్తారు. మనందరికీ కూడా తెలుసు అది. ఎన్నో సంతకాలు తీసుకొని తర్వాత మరి అలా గవర్నమెంట్ ఏజెన్సీ అయిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా అన్ని క్షుణ్ణంగా పరీక్షించి మరి అలా ఏ కారణంతో మరి ఏ ఆధారాలతోని గౌరవ ముఖ్యమంత్రి గారు 49,000 కోట్లు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా అంటే 49,000 కోట్లు కావాలి అని ఏ ఆధారంతో ముందుగా మీరు ప్రకటించారు? మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఏకతాటిగా భారతదేశంలోనే ఇటువంటి చేసిన రాష్ట్రం లేదని చెప్తా ఉన్నారు. సిగ్గు చేసుకోవాలి, మీరు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ రైతు బంధు ఇప్పుడు 2 దఫాలంటే సుమారుగా 15,000 కోట్ల రూపాయలు రైతు బంధుగా ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన మా అనువైతే అంటే పరిస్థితి ఉంటే ఇవాళ మీరు ఇవ్వలేదు.
మీరు ఇచ్చింది 17,934 కోట్లు ఇచ్చినా అని చెప్తారు, కానీ వాస్తవం ఎవరికి తెలియలేదు. ఇలా తెలంగాణ రైతాంగం బాధలో ఉన్నది. సగం మంది, ఎందుకంటే మీరు 2 లక్షల రూపాయలు తీసుకోండి, ఉరికిపోయి చేసి ఏ కూడా కండిషన్ లేకుండా మీరు రుణమాఫీ చేస్తా అని ఎప్పుడైతే మీరు చెప్పిండ్రో ఆ రుణమాఫీకి మీ మాట కట్టుబడి ఉండాలి అని మేము మీకు గుర్తు చేస్తా ఉన్నాము. అందుకని మళ్ళొకసారి మేము ఇలా మన తెలంగాణ రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకు మేము రైతులకు ఒకటే భరోసా ఇస్తా ఉన్నాం. మీరు మన ధైర్యంగా ఉండండి, తప్పకుండా మా పార్టీ నాయకత్వము మా నాయకులందరూ కూడా మీ వెనువెంటే మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని మీకు ఏదైతే గవర్నమెంట్ ప్రామిస్లో అది మీకు చెందే వరకు మీ వెంబడి మేము పోరాడతాము, మీ వెనువెంట ఉంటామని మీ అందరికీ సమాధానం తెలియజేసుకుంటూ జై తెలంగాణ.